నేను ఏటీఎల్ ల్యాబ్ మరియు కంప్యూటర్ ల్యాబ్ ఇన్ఛార్జు. ఈ మధ్యనే మా పాఠశాల ప్రత్యేకంగా ఐఐటి మద్రాసు వారి చేత కనెక్ట్ కావడం జరిగింది. ఇందులో భాగంగా మా పాఠశాల నుంచి 12 మంది విద్యార్థులు వివిధ రకాల కోర్సులు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ, డేటా సైన్స్, స్ట్రక్చరల్ ఇంజనీరింగ్లో ఆన్లైన్ ద్వారా శిక్షణ పొందుతున్నారు. వీరి కొద్ది రోజుల్లోనే మద్రాసు ఐఐటి వారి చేత సర్టిఫికెట్లు కూడా పొందడం జరుగుతుంది. అదేవిధంగా ఈ మధ్యన తెలంగాణ ప్రభుత్వం ప్రత్యేకంగా ప్రతి స్కూళ్ళలో, ప్రతి ప్రభుత్వ పాఠశాలలో సాంకేతిక విద్య పొందాలనే ఉద్దేశంతో కరిక్యులంలో భాగంగా ఏ బుక్ ఆన్ డిజిటల్ లెర్నింగ్ను కూడా ప్రవేశపెట్టడం జరిగింది. ఇందులో భాగంగా మా స్కూల్ పిల్లలకు, 6వ తరగతి పిల్లలకు కోడింగు, 8వ తరగతి పిల్లలకు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మరియు 9వ తరగతి పిల్లలకు పైథాన్ ప్రోగ్రామ్ కూడా స్టార్ట్ చేయడం జరిగింది. ఇందువలన పిల్లలు భవిష్యత్తులో సాంకేతిక విద్యపై మొగ్గు చూపి భవిష్యత్తును బంగారు బాటగా చేసుకుంటారని ఆశిస్తున్నాం.